Thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాము. మేము విజయవాడ బస్ స్టాండ్ నుంచి సౌత్ సెంట్రల్ రైల్వే అంటే విజయవాడ రైల్వే స్టేషన్ 500 మీటర్స్ ఉంటుందండి. చక్కగా మీ ఫ్రెండ్స్తో వాకబుల్ డిస్టెన్స్తో నడిచి అయితే వెళ్ళిపోవచ్చు. ఆటో అయితే తీసుకోకండి, మనీ వేస్ట్ అండి. తెలియని వాళ్ళ దగ్గర నుంచి అయితే 200 కూడా తీసుకుంటారు. సో గైస్, ఇదైతే మన విజయవాడ రైల్వే స్టేషన్. ఆ నెక్స్ట్ డే పొంగల్ హాలిడేస్ కాబట్టి చాలా రద్దీగా ఉంది. నేను కూడా చాలా ఇబ్బందిగా ఎక్కాము. chennai ఎగ్మోర్లో అయితే దిగామండి. అక్కడి నుంచి ప్లాట్ఫామ్ 3 దగ్గర లోకల్ ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లోకల్ ట్రైన్ ఎక్కి తంబరం అయితే రీచ్ అయ్యాము. గాయస్, తంబరం స్టేషన్ దిగాక కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే తంబరం బస్ స్టాండ్ అయితే ఉందండి. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, అదే దారిలో మీరైతే వెళ్ళండి, మనకు బస్ స్టాండ్ అయితే వస్తుంది. అక్కడ బస్ స్టాండ్ నుంచి మనం కలింబాకం మెయిన్ బస్ స్టాండ్కి అయితే రీచ్ అయ్యాము. గాయస్, chennai సీఎం ఎవరు మీకు తెలుసా? నాకైతే తెలియదు గైస్. మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే ఒక గివ్ అవే అయితే ఇద్దాం అనుకుంటున్నాము. సో గైస్, మేము అక్కడ బస్ అయితే పికప్ చేసుకుని కలింబాకం బస్ స్టాండ్కి అయితే రీచ్ అయ్యామండి. గైస్, ఇక్కడ ఇది ఎయిర్పోర్టా లేక బస్ స్టాండో తెలియలేదు. ఫస్ట్ ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయాము. అలా చాలా టెర్మినల్స్ దాటాక మెయిన్ బస్ స్టాండ్ అయితే వచ్చింది గైస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే మెయిన్ బస్ స్టాండ్ గైస్. ఇక్కడికి రీచ్ అవ్వడానికి గవర్నమెంట్ ఒక వెహికల్ అయితే ప్రొవైడ్ చేసింది. మేము కూడా ఆ వెహికల్లో అయితే వచ్చాము మా లగేజ్లు వేసుకుని. గైస్, ఈ బస్ స్టాండ్ చూస్తే వ్యూ సమ్ ఉంది గైస్. ఇది ఎయిర్పోర్టా లేక బస్ స్టాండా అని. మన విజయవాడలో కూడా లేదు గైస్ ఇలాంటి బస్ స్టాండ్. అది వచ్చే గైస్, ఇది bus stand front view guys. ఇలా ఎదురుగా రాగానే స్టాలిన్ ఫాదర్ కరుణానిధి విగ్రహం అయితే ఇక్కడ ఉంది గైస్. ఈయన కూడా మాజీ CM guys, former guys. Guys, bus stand maintenance అయితే చాలా బాగుంది గైస్. ఎయిర్పోర్ట్ కూడా సేమ్ ఇలానే ఉంటుందంట. మనం టైం లేక ఎయిర్పోర్ట్ అయితే వీడియో తీయలేదు గైస్. ఈ bus stand over view party symbol cover అయ్యేలా అయితే కట్టారంట గైస్. బస్ స్టాండ్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఈ ఆర్టే గైస్. చూశారు కదా, chennai మోస్ట్ ఫేమస్ వీవింగ్, ఇంకా ఈ టెర్మినల్ గైస్. ఈ కలింబాకం బస్ స్టాండ్ నుంచి పాండి బస్సెస్ అయితే ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి అవైలబుల్గా ఉంటాయి. మనం ఇక్కడికి వచ్చి పాండి బస్ ఎక్కాలి గైస్. దీన్ని ఈజీగా కనిపెట్టడానికి PDY అని ఉంటుంది. ఆ బస్ అయితే మీరు ఎక్కొచ్చండి. మేము అదే బస్ ఎక్కాము గైస్. chennai నుంచి పాండి అయితే 3 to 4 hours journey ఖచ్చితంగా ఉంటుంది.
మేమైతే ఇక పాండి రీచ్ అయిపోయాము గైస్. ఇది పాండి ఎంట్రన్స్ గైస్. మేము సాటర్డే 5 PMకి మా విలేజ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ 5కి అయితే మేము మా డెస్టినేషన్ రీచ్ అయ్యాము గైస్. అలా 10 minutes just relax అయ్యి ఇంకా స్ట్రీట్ వాక్ అయితే వచ్చేసాం గైస్. చీప్గా లిక్కర్ తాగాలన్నా, బోల్డెన్ బీచ్లు, వైట్ బీచ్లు చూడాలన్నా పాండి వచ్చేయాలి గైస్. వేసాలు వేసుకుని గోవా వెళ్ళడం కన్నా ట్రైన్ పట్టుకుని 50 రూపాయలు బీర్ తాగడం మంచిది గైస్. ఇదైతే మన Pondy street walk, French colony కూడా అంటారు. ఇంకా అక్కడ అందరూ హడావుడిగా ఫొటోస్ దిగుతుంటే ఇంకా మేము కూడా ఒక వాల్ దగ్గర అయితే ఫోటో దిగామండి. ఇక్కడ ఫ్రెంచ్ వాళ్ళు పరిపాలించారు కాబట్టి మోస్ట్లీ ఫారినర్స్ ఎక్కువ టూరిజం ఉందండి. మేము కూడా అక్కడ ఒక స్నాప్ తీసుకుని ఇంకా ఇక్కడ కల్చర్ అయితే చూస్తున్నాము గైస్. అందరూ వెస్ట్రన్ వేరే గైస్. మనం అక్కడ డ్రెస్ వేసుకుంటే వింతగా చూస్తారు. చాలామంది వెడ్డింగ్ షూట్స్ కూడా చేపించుకుంటున్నారు. మేమైతే కెమెరాతో జస్ట్ చిన్న స్నాప్ తీసుకున్నాము. సో ఇక్కడ ఇటాలియన్ కేవ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సండే మార్కెట్ ఉంటుంది గైస్, అది ఓన్లీ సండేనే అవైలబుల్గా ఉంటుంది గైస్. సండే మార్కెట్ అంటారు కానీ మన విజయవాడలో బీసెంట్ రోడ్డే బెస్ట్ గైస్. 120 రూపాయలకి చెప్పులు వస్తాయి, 100 రూపాయలకి షర్ట్ వస్తుంది. చక్కగా మన బీసెంట్ రోడ్లో షాపింగ్ చేసుకుని పాండి అయితే వచ్చేయండి గైస్. ఇక్కడైతే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు గైస్. మేము రాసుకున్న డైరీలో అయితే day 1 పొంగడం బీచ్, ఆ నియర్ బై ప్లేసెస్ కవర్ చేద్దాం అనుకున్నాము. డే 2 french colony అనుకున్నాము. తెలిసిన విషయం ఏంటంటే గైస్, మేము డే 1 french colony అంతా తిరిగేసాం గైస్. తెలియక ఆటో వాళ్ళని అడిగి మోసపోవద్దు మాలాగా. ఇప్పుడు మేము చూపిస్తున్నాం కదా, అదే french colony గైస్. ఆటో తీసుకుని మోసపోవడం కన్నా వాకబుల్ డిస్టెన్స్లో మీకు గుర్తొచ్చినన్ని ఫోజెస్ దిగేసి హ్యాపీగా అయితే మీ పాండి ట్రిప్ని ఎంజాయ్ చేయండి. ఇది ఏ యూట్యూబరు చెప్పలేదండి. మనం చూడాల్సిన లొకేషన్స్ అన్నీ కనెక్షన్స్ ఉన్నాయి గైస్. 5 ఫ్రెంచ్ కాలనీస్ అయితే ఉన్నాయి. ఇంకా తెలియక ఆటోలను అడిగితే ఆటోలు మంచిగా టోపీ పెట్టి పక్క పక్కనే తిప్పుతారు గైస్. అది మనకి ఓవరాల్గా తిరిగాక అర్థమైద్ది. మేమున్న ఏరియా నుంచి అలా స్ట్రైట్గా వస్తే ఇది Pongadam beach guys, and rock beach కూడా అంటారు. ఇది ఆ రోజు బాగా వెదర్ కూల్గా ఉండటం వల్ల అలలైతే ఎగసిపడినాయి. చిన్నగా వాన కూడా పడింది గైస్. అందుకనే మేము ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము. ఈ పొంగడం బీచ్ పక్కన ఒక 1.5 కిలోమీటర్ వాక్వే అయితే ఉంటుంది గైస్. చాలా caves and French war memorials, right side అయితే French war memorial, Ambedkar statues ఇంకా చాలా ఉన్నాయి గైస్. మేమైతే ఫస్ట్ మేమున్న దగ్గర నుంచి రైట్ సైడ్ వాక్ అయితే వెళ్ళాము. సైడ్ బీచెస్కి వచ్చేసరికి 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళి అలిసిపోయి అక్కడ కూర్చోవాలి గైస్. ఇక్కడున్న బీచెస్ గైస్ మన బీచ్లో అయితే కాదు, ఒడ్డున కూడా చాలా స్పీడ్గా అలలు అయితే వస్తున్నాయి. మన పెద్దవాళ్ళని తీసుకొస్తే ఇక్కడ చాలా భయపడతారు. ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి గైస్. నేను అది ఒక్కటైతే చెప్పగలను. ఇంకా ఈవినింగ్ అలా సరదాగా వెళ్ళాం గైస్. అటు సైడ్ హ్యాండ్మేడ్ క్రాఫ్ట్ బజార్ కూడా ఉంది. And leather shoes, wallets, hand bags కూడా అవైలబుల్గా ఉన్నాయండి. రేట్లు కూడా అట్లాగే ఉన్నాయి గైస్. ఇలా అయితే మా డే 1 గడిచింది. Stay tune for day 2. Follow for more.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.